మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం తెలుగులో Mahesh Babu super star range ని అనుభవిస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే Rajamouli తో చేయబోయే సినిమా మీద తను భారీ అదలను పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన గుంటూరు కారం ఫ్లాప్ తో ఆయన కొంచెం డీలా పడినప్పటికీ Rajamouli సినిమాతో పాన్ వరల్డ్ లో తన సత్తా చాటాలని చూస్తున్నాడు. అయితే ఇప్పుడు Mahesh Babu Rajamouli తో చేసే సినిమా మీద భారీగా రూమర్స్ అయితే వస్తున్నాయి. అవి ఏంటి అంటే Mahesh బాబుకి కథ సరిగా సెట్ అవ్వలేదని భారీ సీన్లను యాడ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ విషయానికి మీద Mahesh Babu కూడా తెలియకుండానే Rajamouli స్టోరీ మొత్తాన్ని మార్చేస్తున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం Rajamouli ఆ సినిమా Pre Production లో చాలా డీప్ గా వర్క్ చేస్తున్నాడు. అయితే ఈ సినిమాలో కొన్ని ఎలివేషన్స్ ని, ఎమోషన్స్ ని హ్యాండిల్ చేయడానికి తను Script మీద వర్క్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాతో తను పాన్ వరల్డ్ లో మరోసారి సత్తా చాటాలని చూస్తున్నాడు. అందుకే ఈ సినిమా మీద ఇంకొంచెం ఎక్కువ కసరత్తులు చేస్తున్నాడు. ముందుగా స్టోరీ మీద అంటే Pre Production లోనే కథ మొత్తాన్ని ఒక కోలిక్కి తీసుకురావాలని చూస్తున్నాడు. ఇక అందులో భాగంగానే కొన్ని సీన్లను మారుస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే Rajamouli ఈ సినిమాతో Mahesh బాబుకి భారీ హిట్ ఇవ్వాలని చూస్తున్నాడు. అందుకే Mahesh Babu కూడా చాలా వరకు ఈ సినిమా కోసం కష్టపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.